సదాశివపేట మండలం రెజింతల్ గ్రామంలో BRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి, వార్డు మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి సహకారంతో తాను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, గ్రామ ప్రజలతో మమేకమై సేవలందించాడని రాజకీయాల్లో వస్తున్నానని, గ్రామ సర్పంచ్గా తనను గెలిపిస్తే మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి గ్రామ ప్రజలకు సేవలందించాలనే ఆశయంతో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ముందుకు రావడం జరుగుతుందని, గ్రామంలో గత అభివృద్ధిని చూసి మరొకసారి BRS అభ్యర్థిని ఆశీర్వదించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రభు ఇంతకుముందు కాంగ్రెస్ నుండి ఇప్పుడే మేము మంచి చేస్తాం అనుకొని మమ్మల్ని నమ్మి మా ఎంబడి వచ్చిండు కాబట్టి అతన్ని కూడా న్యాయమే చేస్తాం, కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం.
ఇంకొకటి ఏమిటంటే నాకు ఈ ఊరి మీద మచ్చ చేస్తుర్రు ఇప్పుడు. ఏం మచ్చ అంటే ఆయనకేం తెలుసు, పోలీస్ స్టేషన్ తెలుసా, మండల్ తెలుసా, ఏది ఏం తెలియదు నాకు. అయినాకనే తెలుస్తాయని అవి గ్యారంటీ వాళ్ళకు ఈ మచ్చ తుడిపేసే బాధ్యత నాది. ఏమి ఏమి ఏమన్నా వాళ్ళు ఏం చేస్తారు బదులు పోలీస్ స్టేషన్ తెలుసా, మండల్ తెలుసా, అవి రాకూడదనే కోరుకుంటాను నేను. పోలీస్ స్టేషన్తో మన గ్రామంలో ఏ అట్లా కోరే అవసరం కూడా ఉండొద్దు, అది నేను కోరుకునేది. ఇంకోటి మండల్, మండల్లో మనకేం పని ఉంటుంది స్వామి? నువ్వు అంటే మండల్, ఆ మండలి కాదు ఏది కాదు, అది రాకుండానే చేస్తా. గెలిచినాక విలువ వస్తుంది కాబట్టి పనులు చేస్తాం, చేయకముందు నాకేం అవసరం అని పోతా స్వామి మండల్. అది ప్రతి ఒక్కరికి కూడా నేను సాయం చేస్తా. గెలిచినాక మండల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ దేంట్లో కానీ వాళ్ళకు ముందుండి వాళ్ళతో వాళ్ళ కుటుంబం నా కుటుంబం అనుకొని గ్యారంటీ వాళ్ళకు మాటిస్తున్నా, వాగ్దానం చేస్తున్నా మన గ్రామం తరపున.
గ్రామంలో అభివృద్ధి ఎవరైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక మంచి మనిషి ఎలాంటి మచ్చలేని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో గ్రామ ప్రజలు అందరూ కలిసి ఎన్నుకున్న ఏకైక వ్యక్తి మా శ్రీనివాసరెడ్డి. ఆయనకు కత్తెర గుర్తొచ్చింది. దయచేసి కత్తెర గుర్తును అందరూ మనస్ఫూర్తిగా దీవించి గెలిపించాలని మీ మీ ముఖంగా కోరుకుంటున్నా. తప్పకుండా గెలిపిస్తారు, గెలిపించి ఆశీర్వదిస్తారని కూడా కోరుకుంటున్నా. జై తెలంగాణ.
నేను రేజింతల్ గ్రామంలో ఒక కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా పనిచేసిన, ఒక ఎనిమిది సంవత్సరాలు పనిచేసిన, ఎనిమిది ఇంచుమించు పది సంవత్సరాలు. నా సొంత ఒకసారి ఏమైంది అంటే నాలుగు సంవత్సరాల కిందట ఎంపీటీసీగా మన గడి గారు మా ఫ్రెండును నిలబెట్టిండు ఎంపీటీసీ వ్యక్తిగా. అయితే ఎంపీటీసీ వ్యక్తి డైరెక్ట్ నాకు అడిగిండు, మేము ఒక్క గిన్నెలో తినేవాడిని. ఎంపీటీసీ వ్యక్తి ఎవరు పేరు అంటే ఎల్లయ్య, ముక్కగల్ల ఎల్లయ్య.
ఎల్లయ్య.
ఆయన నేను ఒక్కటే బాక్స్లో తిన్నాం మేము. కానీ వ్యక్తిత్వాన్ని కూడా దూరం చేసుకొని నేను పార్టీ కోసం పనిచేసిన. నా సొంత భార్య, నా తల్లిదండ్రులను కూడా వదులుకొని తెల్లందాకా నిద్ర లేకుండా పని పని వదులుకొని నేను రోజుకు మినిమం వెయ్యి రూపాయలు పదిహేను వందలు సంపాదించుకునేటోని. అయినా కూడా నేను పార్టీ కోసం పని చేసిన. నన్ను ఇప్పుడు డబ్బు మదంతో కండ్ల కండ్లు కప్పుకొని నన్ను పార్టీలో ఉన్న వ్యక్తి కానీ ఎవడైనా సరే ఒక్క కార్యకర్త కూడా నన్ను పిలవలేరు. నామినేషన్ రోజు కూడా నాకు రమ్మని చెప్పలేరు. అన్నీ డిక్లేర్ చేసుకున్న తర్వాత నాకు పిలిచిండ్రు. ఆల్రెడీ పిలిస్తే కూడా నేను చెప్పినాను. ఆ రోజు మా అన్న మా అన్న వాళ్ళ మామ చనిపోయిండు, మేము సావుకు వస్తా అని చెప్పేసరికల్లా డిక్లేర్ చేసుకున్నామన్నారు. సరే ఓకే, మళ్ళీ ఫోన్ చేసినా నేను సందం అయిపోయినాక రా అని పేపర్లు రెడీ చేసుకుంటే కూడా.